సమర్థ సద్గురు దర్బారు సాయి నాదాయ నమః. దైవం మానుష రూపేణ అధ్యాయము ఆరు. భూత నియంత నిర్మలం నిష్కలం నిత్యం నిర్వికల్పం నిరంజనం అయినట్టి శ్రీ ఆ పరమాత్మ తాను అనేక మవ్వాలనే దివ్య సంకల్పంతో ధరించిన రూపమే ఈ స్థూల జగత్తు. మన శరీరం మన మనస్సుకాధీనమైనట్లు మన మనస్సు ఆత్మకాధీనము. సద్గురువు త్రిమూర్త్యాత్మకుడైన సాక్షాత్తు పరబ్రహ్మమే కనుక ఈ విష విశ్వమంతా వారి ఆధీనమై ఉంటుంది. ఈ విషయం సద్గురువు ద్వారా ప్రకటమయ్యే దివ్య లీలల ద్వారా భక్తులకు తెలుస్తుంది. అనంతమైన ప్రకృతిని శాసించగల సద్గురువు సామర్థ్యమును చూ చవిచూచిన భక్తులకు గురువు యందు విశ్వాసం దృఢపడి శ్రద్ధా భక్తులతో వారిని సేవించి తరించగలరు. మన జీవిత సంఘటనలను శాసించగల దైవశక్తి ఉన్నదన్న విశ్వాసం మనకు కల్పి కలిగించాలని, తద్వారా నిత్య జీవితములో వివేకము వైరాగ్యము కలిగి ధార్మిక జీవితము త్రికరణ శుద్ధిగా మన చేత ఆచరింపజేయాలనే సద్గురుని యొక్క తపనే ఇట్టి లీలలకు మూలము. వారు మన నుంచి ఆశించునది అట్టి మహా పవిత్ర జీవన విధానమే. మనం అలా జీవించినప్పుడే మనం నిజంగా వారికి దక్షిణ సమర్పించిన వారం అవుతాము. దమ్మపేట మోహనరావును విజయదశమికి రెండు రోజులు ముందుగా రమ్మని స్వామి చెప్పినారు. ఆయన అరటి తోట తడపాలి, నాకు వీలు పడదు అని ఫోటో రూపంలో ఉన్న స్వామితో గురువారం రోజు చెప్పారు. ఆ రోజు రాత్రి ఏడు దిక్కులా వర్షం పడింది. ఇక తోట పని ఏమీ లేదని శుక్రవారం బయలుదేరి స్వామి వద్దకు వెళ్లారు. ఆయనను చూసి స్వామి, ఒరే మోహన, నీవు వర్షం పడకపోతే రానన్నావుగా, వర్షం పడిందంటగా, వర్షం సరిపోతుందా ఇంకా కావాలా అని అడిగారు. వారి సర్వజ్ఞత్వం సర్వసమర్థత్వం అలా వెల్లడి చేసినారు. ఈ లీలను హృదయగతం చేసుకొని స్వామి స్వయంగా తమ దగ్గరకు రమ్మని చెప్పినప్పుడు ఎంత స్ప నష్టమైనా వెళితే ఆయన ఎంతో ఎంత సంతోషిస్తారో కదా. ఒకరోజు, ఒరే మోహన, నీకు తెలుసుగా, అమ్మయ్యని అడిగి అడిగి బియ్యం తీసుకుని వండుకుని తిన్న తరువాత పడుకోండి, రేపు ఉదయం చెబుతాను అని స్వామి అన్నారు. వెనకాల వచ్చిన తొమ్మిది మందికి కూడా మోహన్ గారే వండాలి అన్నారు. మరియు ఎవరూ ఎటువంటి సాయము చేయలేదు. ఇంతమందికి ఎంత బియ్యం వండాలో తెలియని మోహన్ గారు ఒక కేజీ బియ్యం తెచ్చి స్వామి మీద నమ్మకంతో శ్రీ గురుచరిత్రలోని భాస్కర శర్మ చేసిన భిక్ష సన్నివేశాన్ని గుర్తు చేసుకుని వండారు. ఆ వండిన అన్నాన్ని ఆ పదకొండు మంది తినటమే కాక మరొక నలుగురికి ఇచ్చారు. మరియు ఇంకా మిగిలిన ఇద్దరు ముగ్గురికి సరిపోయే అన్నాన్ని అక్కడ ఉన్న కుక్కలకు పెట్టారు. అంటే ఒక కేజీ బియ్యం పద్దెనిమిది మందికి సంతృప్తిగా సరిపోయింది. ఇది శ్రీ గురుడి సన్నిధిలో భాస్కర శర్మ చేసిన భిక్ష వృత్తాంతాన్ని పోలి ఉన్నది. ఖమ్మం జిల్లా దమ్మపేటలో బ్యాంకు అధికారిగా రిటైర్ అయిన శ్రీ రామశాస్త్రి గారు ఒక సంవత్సరం దర్బారు సాయి మందిర వార్షికోత్సవానికి ఆశ్రమంలో ఉన్నారు. ఆ రోజు ఉదయం హోమం జరుగుతుంటే వర్షపు చినుకులు పడటం ప్రారంభమైనాయి. స్వామి ఆకాశం వైపు చూసి చిన్నగా ఆగు అన్నారు. తర్వాత వర్షం పడటం ఆగిపోయి కార్యక్రమం సజావుగా జరిగింది. సాయంత్రం పల్లకీ సేవకి ముందర మబ్బు కట్టి వర్షం మొదలైంది. వారంతా ఈ రోజు పల్లకీ సేవకి అంతరాయం కలుగుతుందనుకున్నారు. కానీ చిత్రంగా వర్షం ఆగిపోయింది. మబ్బులు విడిపోయాయి. పల్లకీ సేవ అయిన తర్వాత స్వామి వద్ద కూర్చున్నారు. స్వామివారితో పల్లకీ సేవ జరగదనుకున్నారు కదా అని అన్నారు. వారు అవును స్వామి, వర్షం వచ్చి పల్లకీ సేవ ఆగిపోతుందనుకున్నాము అని చెప్పారు. స్వామి పరమాత్ముడున్నాడు, ఆయనే అన్నీ చేస్తాడు అన్నారు. సంకల్ప మాత్రంతో పంచభూతాలను శాసించగల స్వామి ఎంత నిరాడంబరంగా ఆయన చేసే లీలలన్నీ కూడా పరమాత్ముడే చేయిస్తున్నారని చెబుతున్నారు. ఎంత సాధారణత్వమో కదా! భక్తుల ప్రార్థన మేరకు స్వామి ప్రొద్దుటూరులో అమర్త్యేశ్వర స్వామి మందిర ప్రతిష్ఠ కోసమై వెళ్ళిన వెళ్ళినారు. ఈ ప్రతిష్ఠ కార్యక్రమం జూన్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో జరిగింది. నాలుగవ తారీఖు ఉదయం కార్యక్రమం మొదలైనప్పుడు చిన్నగా చినుకులు మొదలైనాయి. స్వామి శివలింగం వంక చూస్తూ, ఏమి శివ, నీకు వర్షం కావాలా, నీ త్రిశూలం చూ పంపించు అని అన్నారు. వెంటనే వర్షం ఆగింది. ఆరవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు స్వామి తిరుగు ప్రయాణానికి కార్లు తీసుకురమ్మన్నారు. స్వామిని తీసుకువెళ్ళటానికి ఆ కార్లు ఆలస్యంగా వచ్చిన కారణం అడిగితే వచ్చే చోట బ్రహ్మాండంగా వర్షం పడుతుందని, ఒక ప్రొద్దుటూరులోనే వర్షం పడట్లేదని చెప్పారు. కార్యక్రమం అయిన తర్వాత స్వామి భక్తులతో ప్రొద్దుటూరు దాటారు. కొంతసేపటికి ప్రొద్దుటూరులో బ్రహ్మాండంగా కుంభవృష్టి కురిసిందని తెలిసింది. ఈ లీల వలన స్వామి సర్వభూత నియంతని గ్రహించారు గ్రహించవచ్చు. స్వామి ఆశీస్సులతో నిర్మించిన నెల్లూరు చిల్డ్రన్స్ పార్కు సాయి మందిర ప్రతిష్ట మే పదమూడవ తారీఖున ఖాయమైంది. మే నెల ఎండలకి భయపడి మే పన్నెండవ తారీఖున నగరోత్సవం చేస్తే భక్తులు ఇబ్బంది పడ్డా పడతారు కదా, చేద్దామా వద్దా అని నిర్వాహకులు శ్రీనివాసులు గారు స్వామిని అడిగారు. స్వామి ఏం పర్వాలేదు నాయనా, మీరు మీ పని చేసుకోండి, ఏ ఇబ్బంది ఉండదు, నగరోత్సవం చేసుకోండి అని అభయమిచ్చారు. మే పన్నెండున ఎండ చాలా తక్కువగా ఉండటం వలన మధ్యాహ్నం పన్నెండు గంటలకి బయలుదేరి నాలుగు గంటల పాటు చెప్పులు లేకుండా నగరోత్సవంలో భక్తులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. తర్వాత రోజు కూడా ఎండ తీవ్రత చాలా తక్కువగా ఉండి మందిర ప్రతిష్ఠ కార్యక్రమము చాలా బ్రహ్మాండంగా జరిగింది. మే నెలలో ఆ రెండు రోజులు ఎండ తీవ్రత లేకుండా ఉండటం చాలా ఆశ్చర్యము, అద్భుతము. నెల్లూరు నుండి డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు స్వామివారి సమక్షంలో తమ సొంత ఇల్లు కట్టుకోవటానికి శంకుస్థాపన చేశారు. నీటి వసతికి బావి త్రవ్వటానికి స్వామివారే స్వ స్వహస్తాలతో టెంకాయ కొట్టి గడ్డపార వేశారు. ఆయన దయవలన ఎంతటి ఎండాకాలమైనా వారి బావిలో నీరు పుష్కలంగా ఉంటుంది. పొగతోటలో వారి యొక్క ఇంటి చుట్టుప్రక్కల వారు ఎండాకాలంలో ఆ బావి నీరే తీసుకుని వెళతారు. నాయుడుపేట శ్రీనివాసులు గారి కుమార్తె అనురాధ ఇల్లు కొందామనుకుంటున్నామని స్వామికి చెప్తే ఇప్పుడు బాడుగ ఉంటున్న ఇల్లు కొనుక్కోమని చెప్పారు. కావలిలో నీటికి చాలా ఎద్దడి, బోరు వేసినా కూడా చాలా మందికి నీళ్లు పడటం కష్టం. ఆమె తమ ఇంట్లో ఎక్కడ బోరు వేసుకోవాలో తెలుసుకుందామని ఇంటి ప్లాను కాగితం తీసుకుని స్వామి దగ్గరకు వెళ్లారు. స్వామిని అడిగితే నాకు ప్లాను కాగితాలు అక్కర్లేదు, బావి పక్కన ఈశాన్యంలో చిన్న బాబా విగ్రహం పెట్టి కొబ్బరికాయ కొట్టి గంగమ్మ తల్లికి నమస్కారం చేసుకోమన్నారు. వారు స్వామి చెప్పిన విధంగా చేశారు. పుష్కలంగా మంచినీళ్లు పడ్డాయి.